గుంటూరు చాంబర్ ఆఫ్ కామర్స్ పాలకవర్గ ఎన్నికల్లో మరోసారి ఏల్చూరి వెంకటేశ్వర్లు ప్యానెల్ విజయం సాధించింది. ఈ వివరాలను చాంబర్ ఆఫ్ కామర్స్ శాశ్వత అధ్యక్షుడు ఆతుకూరి ఆంజనేయులు, అధ్యక్షుడు ఏల్చూరి వెంకటేశ్వర్లు మీడియాకు వివరించారు. నూతన కార్యవర్గ గెలుపునకు సహకరించిన సభ్యులకు వారు ధన్యవాదాలు తెలిపారు.
మతాలు పార్టీలు సంబంధం లేకుండా మనం సేవ చేయడమే మన భాగ్యం. మనం సేవ చేయాలి, అంతేగాని మనకి మెట్లెక్కక ముందు మీ ఇష్టం వచ్చిన పార్టీ ఉండండి. మెట్లెక్కిన తర్వాత చాంబర్ ఆఫ్ కామర్స్ వ్యాపార వర్గాలు తప్ప ఏ రకమైనటువంటి ఏ పార్టీ జెండా కానీ పార్టీ పరిస్థితి కానీ మాట్లాడే పరిస్థితి ఉండకూడదు. దిగిన తర్వాత మీ మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, తప్పులేదు. గెలిచినా ఓడినా మన సభ్యులే కాబట్టి అంతా అన్నదమ్ముల్లాగా మనం ఉంటాం, మనం నేర్చుకోవాలి. మన ఎక్కడ ద్వేషాలు కానీ లేకపోతే పగ కానీ మనకు అక్కర్లేదు. మనం ఇప్పుడు మన ఇప్పుడు కొత్తగా ఎలక్ట్ అయినా రెండవ ఎలక్ట్ అయినటువంటి మన ఏ ప్రెస్ మీట్ మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతాను.
The Indian Chamber of Commerce ఎన్నికలు ఇరవై తొమ్మిదవ తారీఖు సోమవారం రోజున జరిగినాయి. ఈ ఎన్నికలలో చాలామంది పోటీలో పాల్గొని మరి అత్యధిక మెజారిటీతో విజయం సాధించారు. మరి ప్రత్యర్థి వర్గం కూడా రకరకాల కామెంట్స్ చేసినా కూడా వ్యాపార సంస్థలు ఎవరికి పట్టం కట్టాలని ఒక విచక్షణ విచక్షణతో చక్కటి నిర్ణయం తీసుకొని మా టీంని గెలిపించినందుకు వ్యాపార సంస్థలందరికీ కూడా ముందుగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అయితే ఈ వ్యాపార సంస్థ వేదిక అనేది వ్యాపారులకు ప్రభుత్వాలకు మధ్య వారధిగా ఉండి సమస్య పరిష్కారాల కోసమై కృషి చేసినటువంటి ఈ సంస్థ పంతొమ్మిది వందల నలభై ఒకటిలో స్థాపించబడి ఎంతో సేవలు అందించినటువంటి ఈ సంస్థ. ఇక్కడ అన్ని వ్యాపార వర్గాలు వ్యా ఎన్నికలలో పోటీ చేసినా కూడా అది ఒక ఫ్రెండ్లీ గేమ్ లాగా అందరూ భావించి ఓడిపోయిన వాళ్ళు బాధపడకుండా అందరం కలిసి సమస్యలపై మనం పోరాడాల్సిన ఆవశ్యకత ఉంది. ఓడిపోయిన వాళ్ళు ఎవరూ బాధపడాల్సిన పని లేదు. ఇది ఒక ఫ్రెండ్లీ గేమ్ కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ సంస్థ ఇతోధికంగా డెవలప్ చేసేటందుకు దీని విలువను పెంచే విధంగా ప్రతి సభ్యుడు కూడా ప్రవర్తించి మంచి సేవలు అందించాలని మా సభ్యులందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈ సంస్థ భవిష్యత్తులో ఇంకా చాలా మంచి కార్యక్రమం.
మొట్టమొదటిసారిగా ఎనభై నాలుగేళ్ళు ఉన్నటువంటి చాంబర్ ఆఫ్ కామర్స్ స్థాపించేటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో, మాకంటే ముందు వ్యాపారస్తులు సేవ చేశారో వాళ్ళందరికీ మీరు మీ తరఫున నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. తర్వాత వ్యాపార వర్గాల యొక్క సహకారులు అండతో కలిసి రెండో మాలు ఎలక్ట్ అయినటువంటి మన అధ్యక్షులు ఏల్చూరి వెంకటేశ్వర గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ కానీ సెక్రటరీ కానీ ఈసీ మెంబర్సు, అసోసియేషన్ మెంబర్సు వాళ్ళందరూ మీ అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మీరందరూ కష్టపడి పనిచేసి ఛాంబర్ యొక్క అభివృద్ధి కోసం పాటుపడుతున్న పరిస్థితుల్లో మరి వ్యాపార వర్గాలు ఎంతో ఎదురు చూస్తున్న సమస్యలను కూడా మనం తప్పనిసరిగా తీర్చి వాళ్ళ యొక్క సౌలభ్యం కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఏదైనప్పటికీ గెలిచేదానికంటే కూడా పనిచేసే తృప్తి, మీ సంవత్సరం పాటు కూడా వ్యాపార వర్గాలకు ఏదైతే ఇబ్బంది వచ్చిందో ఆ ఇబ్బందిని పూర్తి స్థాయిలో మనం పరిష్కరించగలిగితే తప్పనిసరిగా వ్యాపార వర్గాలు అందరూ కూడా ఒకే మాట ఒకే బాటతో నడిచే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయించి ఇంకోటి ఏంటంటే ప్రస్తుత పరిస్థితుల్లో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఫైనాన్స్ మినిస్టరు, అట్లాగే అన్ని స్టేట్ స్టేట్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులందరూ కలిసి చిన్న చిన్న వ్యాపార వర్గాలు కానీ ఏ సామాన్య మానవుడికి కానీ మానవుడికి కానీ ఇబ్బంది లేకుండా ఉండడం కోసం జిఎస్టీని ఆరు స్లాబుల నుంచి రెండు స్లాబులు తగ్గించారు, ఐదు పద్దెనిమిది పెట్టారు. దానివల్ల సామాన్య మానవుడికి రేటు తగ్గే ఆలోచన ఉంది. కాబట్టి ప్రతి సంస్థ కూడా గవర్నమెంట్ విధించిన ట్యాక్స్కే తీసుకొని వస్తువు తక్కువ రేటుకి అమ్మాలని మనం రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ మన ఏతు వెంకటేశ్వర కానీ జిఎస్టీ జాయింట్ కమిషనర్స్ వాళ్ళని కలిసి మేమందరం ఆ రోజు మీటింగ్లో పార్టిసిపేట్ చేస్తాం. వాళ్ళు రిక్వెస్ట్ చేశారు కాబట్టి మనందరం కూడా తగ్గించే జిఎస్టీని మన ప్రజలకి అందజేసే మార్గం చేయటం వల్ల మనం కొత్తగా ఎలక్ట్ అయిన దానికంటే కూడా ప్రజాసేవ చేసినట్టు ఉంటుంది, ప్రభుత్వాన్ని మనం గౌరవించే పరిస్థితి ఉంటుంది. ఎందువల్ల ఉండకూడదంటే దానివల్ల సామాన్య వాడు తినే తినే మీద ట్యాక్స్ చేస్తే దానివల్ల వచ్చే నష్టం లాభం కంటే నష్టం ఎక్కువ. మీరు ఉన్న డబ్బుని విజ్ఞానం అంటే చదువు, ఆరోగ్యం, రైతు, రైతు కూలి, సామాన్య మానవుడు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని చేయాల్సిన అవసరం ఉంది.
తర్వాత ఎప్పుడో రోడ్డు బాగు చేయడం కోసం రోడ్ ట్యాక్స్ పెట్టి రోడ్డు బాగు చేస్తే వెహికల్స్ బాగా పోతున్నాయి, నష్టం లేదు. కానీ దాన్ని పెంచుతా పోయి ఇంకా అంటే దాన్ని ఏమంటారు మనం టోల్ గేట్ ఎక్కువ పెంచుకుంటూ పోతే ఒక్కో చోట కారుకే మూడు వందలు ఖర్చు అవుతుంది, టోల్ గేటు ఐదు వందలు ఖర్చు అవుతున్నాయి. కాబట్టి బస్సులకు ఉండకూడదు, ట్యాక్సెస్ వాటికి కూడా తగ్గించాలి. కాబట్టి మొన్న మూడు వేలు కడితే దేశంలో ఎక్కడ తిరిగినా మంచి అని చెప్పాడు కాబట్టి మేము ట్యాక్స్ చెప్తున్నాం. కానీ మిగతా చోట్ల సామాన్య మానవుడు కట్టలేని వాటికి కూడా ట్యాక్స్ తగ్గించమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి రైల్వే కానీ సీనియర్ సిటిజన్లకు కానీ ప్రెస్ వాళ్ళకి కానీ కూడా రాయితీ ఇవ్వమని చెప్పి మేము మొన్న అడిగాం, చేస్తామని చెప్తున్నారు. కాబట్టి ఏదేమైనా మానవుడు బాగుంటేనే వ్యాపార వర్గాలు కానీ ప్రభుత్వాలు బాగుంటాయి. Less taxes more comfortable, less taxes more comfortable to the trade and government also. కాబట్టి దయవుంచి ప్రభుత్వాలు ట్యాక్సులు తగ్గించండి, సామాన్య మానవుని ఆదుకోండి, పండించే రైతుకి ట్యాక్స్ లేకుండా చేయండి, వాళ్ళు వాడే వస్తువు ట్యాక్స్ లేకుండా చేయండి. మన వ్యాపార వర్గాలు తప్పనిసరిగా ట్యాక్స్ తగ్గించి అమ్మి ప్రభుత్వ మన్ననలు పొందాలని చెప్పి కూడా వ్యాపార వర్గాలందరికీ కూడా పత్రికా ముఖంగా మేము ధన్య తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి చేయమని చెప్తా ఉన్నాం. అవసరం వస్తే ట్యాక్స్ తగ్గించినటువంటి వస్తువు.